స్వయంభూః శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాది నిధనో ధాతా విధాతా ధాతురుత్తమః. స్వయంభూ శంభు ఆదిత్యః పుష్కరాక్షః మహాస్వనః అనాది నిధనః ధాతా విధాత ధాతురుత్తమః. స్వయంభూ అంటే తనకు తానుగా ప్రకటించుకొనువాడు అని అర్థం. ఆ భగవానుడు మరొకరి వల్ల కాకుండా తనంతట తానే ఉద్భవించువాడు కాబట్టి స్వయంభూ అయినాడు. శంభుః అంటే తనను ఆశ్రయించి ఆరాధించే భక్తులకు శుభములను కలిగించువాడు అని అర్థం. ఆదిత్య సమస్త ప్రాణికోటికి సూర్యుడు ఎంత ముఖ్యమో ఈ సమస్త విశ్వానికి ఆ పరమపురుషుడు మూలమై సూర్యుడిగా వెలుగుతూ ఆదిత్యుడుగా పిలువబడుతున్నాడు. పుష్కరాక్ష అనగా పద్మముల వంటి కన్నులు కలవాడు అని అర్థం. మహాస్వనః వేదకారకుడు, వేదాలే తన స్వరంగా కలవాడు అని భావం. అనాది నిధన అంటే ఆది అంత్యములు లేనివాడు, జనన మరణములు అనునవి లేనివాడు, శాశ్వతుడు. ధాత సమస్త జగత్తును ధరించినవాడు లేదా భరించువాడు. విధాత సర్వ ప్రాణికోటికి వారి కర్మఫలాలను అందించువాడు. ధాతురుత్తమః సర్వపదార్థములలో శ్రేష్ఠుడు. ఈ సృష్టిలో భాగమైన ప్రతి వస్తువుకు ఆ విష్ణువే మూలాధారం. కావున అతడు అన్ని ధాతువుల కంటే శ్రేష్టమైనవాడు.